విక్టరీ Venkatesh తో Anil Ravipudi తెరకెక్కించిన కామెడీ ఫ్యామిలీ డ్రామా Sankranthiki వస్తున్నాం. ఈ ఏడాది జనవరిలో Sankranthiki విడుదలైన ఈ మూవీ ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించడంతో అనిల్ టాలెంట్కు, వెంకీ కామెడీకి మెచ్చి ఊహించిన విధంగా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిపి బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించారు. వెంకీ కామెడీ టైమింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సీరియస్ సినిమాలకు మించి కామెడీని పండించడంలో వెంకీ శైలి ప్రత్యేకం. వెంకీతో పాటు Mega Star కామెడీ టైమింగ్ మామూలుగా ఉండదన్నది అందరికీ తెలిసిందే. వీరిద్దరు కలిస్తే నవ్వుల జాతరే. దాన్ని డైరెక్టర్ Anil Ravipudi నిజం చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. Sankranthiki వస్తున్నాం వంటి బ్లాక్ బస్టర్ తరువాత Anil Ravipudi తన తదుపరి మూవీని Mega Star Chiranjeevi తో చేస్తున్న విషయం తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ Nayanthara హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీని ఓ లాప్టర్ రైడ్ గా తెరపైకి తీసుకొస్తున్నారు. ఇప్పటికే ప్రమోషనల్ వీడియోలతో సినిమాపై అంచనాల్ని పెంచేసిన Anil Ravipudi మరో సర్ప్రైజ్కు రెడీ అవుతున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. Sankranthiki వస్తున్నాం తో వింటేజ్ వెంకీని పరిచయం చేసిన అనిల్ తాజా మూవీతో చిరుని సరికొత్తగా ప్రజెంట్ చేస్తే నవ్వులు పూయించబోతున్నాడట. ఇందుకోసం Venkatesh చేత ఓ కీలకమైన క్యారెక్టర్ని చేయించాలని ప్లాన్ చేశాడని, ఇప్పటికే వెంకీని కూడా ఒప్పించాడని ఇన్సైడ్ టాక్. ఇప్పటి వరకు టీం ముస్సోరీలో షూటింగ్ చేసింది. దీంతో సెకండ్ షెడ్యూల్ పూర్తయిందట. త్వరలో హైదరాబాద్లో మూడవ షెడ్యూల్ని ప్రారంభించబోతున్నారు. ఈ షెడ్యూల్లోనే విక్టరీ Venkatesh అడుగుపెడతారని తెలిసింది. ఇందులో సెకండ్ హీరోయిన్గా Catherine నటిస్తోంది. వచ్చే ఏడాది Sankranthiki ఈ మూవీని భారీ స్థాయిలో రిలీజ్ చేయాలని makers, director Anil Ravipudi plan చేస్తున్నాడు. బ్యాక్కొటేషన్ Sankranthiki వస్తున్నాం బ్యాక్కొటేషన్ సినిమాకు తన మ్యూజిక్తో బ్యాక్ బోన్గా నిలిచిన భీమ్స్ ఈ మూవీకి కూడా సంగీతం అందిస్తున్నాడు. ఫస్ట్ టైం చిరుకు మ్యూజిక్ చేసే అవకాశం రావడంతో భీమ్స్ ట్యూన్స్ ని ఓ రేంజ్లో అదరగొట్టాడని, ఇవి సినిమాకు హైలైట్గా నిలుస్తాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది.